హాయ్ అండి, హెయిర్ ఫాల్ అవ్వకోకుండా ఏదైనా రెమెడీస్ ఉన్నాయేమో అనేసి నేను యూట్యూబ్లో సెర్చ్ చేస్తే ఆల్మోస్ట్ చాలా వీడియోస్లో బయోటిన్ జ్యూస్ గురించి అయితే ఉంది. అంటే డ్రై ఫ్రూట్స్ అంతా నైట్ నానబెట్టుకొని మార్నింగే దాన్ని స్మూతీ చేసుకొని తాగితే హెయిర్ ఫాల్ ఫిఫ్టీన్ డేస్లో కంట్రోల్ అవుతుంది, హెయిర్ రీగ్రోత్ అవుతుంది అనేసి చాలామంది వీడియో చేశారు. మళ్ళీ ఒకరు చేసినారు అనేసి వ్యూస్ బాగా వచ్చినాయి అనేసి కంటిన్యూగా అందరూ చేస్తూ ఉంటారా, లేకుంటే నిజంగా వాళ్ళకి రిజల్ట్ కనిపించిందో లేదో తెలియదు. కానీ ఒకవేళ ట్రై చేసిన వాళ్ళు తప్పకుండా కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేయండి. నేను టూ మంత్స్ నుంచి ఈ స్మూతీ తాగుతున్నాను. ఫస్ట్ అయితే నాకు ఆ స్టాప్ అయింది, హెయిర్ ఫాల్ స్టాప్ అయింది అన్నట్టుగా అయితే అనిపించింది. బట్ సిన్సియర్లీ చెప్తున్నాను, అస్సలు హెయిర్ ఫాల్ స్టాప్ అవ్వలేదు. టూ మంత్స్ అయిపోయింది అనమాట. ఫిఫ్టీన్ డేస్లో రిజల్ట్ కనిపిస్తుంది అన్నారు కదా, బట్ టూ మంత్స్ అయిపోయింది. వన్ వీక్ ఏమో నాకు అట్లా తగ్గినట్టు అనిపించింది అనమాట. అయితే ఆ వన్ వీక్ అయిపోయిన తర్వాత మళ్ళీ హెయిర్ అలాగే అంటే దూతుంటే వెళ్తూ ఉంది, స్నానం చేసేటప్పుడు అలాగే హెయిర్ ఫాల్ అవుతూ ఉంది. ఇక్కడ నేను ఇంకోటి గమనించింది ఏమి అంటే లావ్ అయిపోయినాను నేను. అంటే ఇది హై ప్రోటీన్ స్మూతీ కదా, సో లావ్ అయిపోయినాను. తర్వాత హెయిర్ ఫాల్ అయితే స్టాప్ అవ్వలేదు, రీగ్రోత్ అవ్వలేదు, లావ్ అయ్యాను. ఈ స్మూతీ మంచిదే, ప్రోటీన్స్ బాడీలో ఏదైనా ప్రోటీన్స్ తక్కువ ఉంటే దాన్ని బ్యాలెన్స్ చేయడానికి సెట్ అవుతుంది, హెల్ప్ అవుతుంది. కానీ హెయిర్ ఫాల్ తగ్గుతుంది, రీగ్రోత్ అవుతుంది అన్న దానికైతే నాకైతే అస్సలు రిజల్ట్ కనపడలేదు. నార్మల్లీ హెయిర్ ఫాల్ చాలా రీజన్స్తో అవుతుంది. అంటే పీసీఓడి ఉన్నా, థైరాయిడ్ సమస్య ఉన్నా, and B twelve D vitamin deficiency ఉన్న హెయిర్ ఫాల్ అవుతుంది. సో ఏ రీజన్తో హెయిర్ ఫాల్ అవుతుందో కనుక్కొని దానికి మనము ప్రాపర్గా డైట్ మెయింటైన్ చేస్తే హెయిర్ ఫాల్ తగ్గుతుంది. అనవసరంగా యూట్యూబ్లో చూసినటువంటి నాలాగా సెర్చ్ చేస్తే ఏం తగ్గుతుంది అంటే పాకెట్లో ఉన్న అమౌంట్ తగ్గుతుంది, కానీ హెయిర్ ఫాల్ అయితే తగ్గదు. నాకు D vitamin and B twelve deficiency ఉంది. నేను నాకు తెలుసు అవి డెఫిషియన్సీ ఉంది అనేసి, ఏమో దీని ద్వారా ఏమన్నా సప్లిమెంట్స్ దొరుకుతుందేమో, హెయిర్ ఫాల్ తగ్గుతుందేమో అనేసి అనుకున్నాను. కానీ ఎవరైనా లావ్ అవ్వాలి అనుకుంటే ఈ స్మూతీ డైలీ తాగండి, ఖచ్చితంగా లావ్ అవుతారు. ఒకవేళ లేదు హెయిర్ ఫాల్ తగ్గాలి, లావ్ అవ్వకూడదు అంటే ఈ స్మూతీ మాత్రం అస్సలు తాగకండి. ఎందుకంటే ఈ స్మూతీ తాగితే ప్రోటీన్స్ దొరుకుతాయి కానీ హెయిర్ ఫాల్ అయితే తగ్గదు అండ్ లావ్ అయితే ఖచ్చితంగా అవుతారు. సో నేనైతే సిన్సియర్గా రివ్యూ ఇస్తున్నాను దీని గురించి.